శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ జయదేవ చరిత్రం రెండో భాగం తెలుసుకుందామండి. జయదేవుల వారి ఆదేశం మేరకి మహారాజు సాధువులను ఆరాధించడం, వాళ్ళకి కావలసినటువంటి ధనాన్ని సమకూర్చడం చేస్తూ ఉండేవారు. ఇది ఇలా ఉండగా జయదేవుణ్ణి హింసించినటువంటి సేవకులు సాధువులకి రాజుగారు ధనం ఇస్తున్నారు అన్న వార్త తెలుసుకుని వింధ్యాదేశానికి బయలుదేరి వెళ్ళారు. అక్కడ జయదేవుల వారిని చూసి భయభ్రాంతులయ్యారు. కానీ జయదేవుల వారు వీళ్ళు గొప్ప భగవద్భక్తులు, వీళ్ళని సన్మానించమని చెప్పగా రాజుగారు వారికి అధిక ధనం ఇచ్చి తమ రాజ్యంలో కొన్ని దినాలు ఉండమని కోరారు. కానీ జయదేవులు వారు తమను దండిస్తారేమో అన్న భయంతో వెళ్ళడానికి వాళ్ళు అనుమతి కోరారు. జయదేవుల వారు వీరు పరమ భాగవతోత్తములు, వీరు దేశ సంచారులు కనుక వీళ్ళని స్వేచ్ఛగా వెళ్ళనివ్వండి అంటే మహారాజు గారు అనేక రత్నాలు కావలసిన ధనం ఇచ్చి రెండు రథాలు సిద్ధం చేయించి కొంతమంది సేనల్నిచ్చి పంపించాడు. ఆ కపట సైనికుల్ని చూసిన సైనికులు వాళ్ళతో, అయ్యా, మేము ఎంతో మంది భాగవతుల్ని మా రాజుగారు ధనమివ్వడం చూశాం, కానీ జయదేవుల వారు మీపై చూపిన ప్రేమ చాలా ఆశ్చర్యంగా ఉందే అని అడిగారు. అప్పుడు వాళ్ళు, మేము అవంతి దేశపు రాజు వద్ద ఈ జయదేవులు ప్రధానులై ఉంటే వారి సేవకులుగా ఉండేవాళ్ళము. ఒకరోజు జయదేవులు వారు మహా అపరాధం చేస్తే అతన్ని చంపమని మమ్మల్ని నియమించారు రాజుగారు. కానీ మేము ఆ కఠిన కార్యం చేయలేక కేవలం కాళ్ళు చేతులు మాత్రం ఛేదించి నూతిలో పడేశాం. అందువల్లే జయదేవుల వారు మాకు ఇటువంటి సన్మానం చేశారనగా ఈ అనృతాన్ని సహింపని భూమి రెండు భాగాలుగా చీలి ఆ సైనికులు రథంతో భూమిలో దిగబడిపోయారు. తిరిగి యథాతథంగా అయిపోయింది భూమి. అది చూసి ఆశ్చర్యపడ్డ సైనికులు రాజుగారికి జయదేవుల వారికి ఈ విషయం తెలియచేశారు. జయదేవుల వారు రుక్మిణీకాంతుని ప్రార్థించగా ఆ సేవకులకి పరమపదాన్నిచ్చి జయదేవుల వారికి కరచరణాలిచ్చి అదృశ్యులయ్యారు స్వామివారు. రాజుగారు జయదేవుని భార్యని తన నగరానికి తీసుకురావడానికి అనుమతి తీసుకుని జగన్నాథపురానికి వెళ్ళి పద్మావతీదేవిని తీసుకొచ్చి జయదేవుల వారికి అప్పగించారు.
రాజుగారు తన భార్యతో వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చూడమని చెప్పారు. ఆమె అతను చెప్పిన ప్రకారమే నడుచుకునేది. ఒకనాడు పద్మావతీదేవి ఒక ఉన్నతాసనంపై కూర్చుండగా ఆమెతో మహారాణి అనేక మంది పరిచారకులు ఉండగా ఒక సేవకుడు వచ్చి, మహారాజ్ఞి, మీ సోదరుడు పరలోకగతుడయ్యాడు, అతని భార్య సహగమనం చేస్తోంది అంటే రాజపత్ని మిక్కిలిగా దుఃఖించింది. పరివారం కూడా దుఃఖితులయ్యారు. పద్మావతీదేవి మాత్రం మౌనంగా ఉంది. అప్పుడు రాజపత్ని, మీరేమీ మాట్లాడలేమిటి అని అంటే అప్పుడు పద్మావతీదేవి, భర్త మరణ వార్త ఎప్పుడైతే వింటారో అప్పుడు భార్య ప్రాణం పోవడం అదే సహగమనం తప్ప ప్రయత్నపూర్వకంగా చేయడం సహగమనం కాదు అంది. ఆ మాట విని కోపంతో మహారాణి సమయం చూసుకుని జయదేవుల వారు రాజుతో వేటకు వెళ్లడం చూసి ఒక సైనికుణ్ణి పిలిచి, నేను పద్మావతి దేవితో ఉండగా నువ్వొచ్చి నమ్మకం కలిగేలా చెప్పమని ఒక మెల్ల హితబోధ చేసింది. సరేనని రాజుగారు జయదేవుల వారు వేటకు వెళ్ళిన కొంత సమయం తరువాత సైనికుడు వచ్చి, మహారాణి, వేటలో యాదృచ్ఛికంగా ఒక పులి వచ్చి జయదేవుల వారిని హింసించింది అని రక్తంతో తడిసిన వస్త్రాన్ని చూపగానే పద్మావతి నేలపై పడి మృతి చెందింది. ఇది చూసి భయభ్రాంతులైంది మహారాణి. వేట నంచుచున్న రాజుగారు జయదేవుల వారు ఈ విషయం తెలిసి రాజుగారు తన భార్యతో, నిన్ను చంపినా పాపం లేదు, కానీ స్త్రీహత్య మహాపాతకం కనుక నేను అగ్నిలో దూకి మరణిస్తాను అని అనగా జయదేవుల వారు, శ్రీహరి, ఈ అపవాదు నుండి రాజును రక్షించు అని ఇరవై నాలుగు అష్టపదులతో జగన్నాథుని స్తుతించారు. అప్పుడు జగన్నాథుల వారు ప్రత్యక్షమై, ఈ అష్టపదులు నన్ను పరవశించ చేశాయి, ఎవరైతే వీటిని గానం చేస్తారో వాళ్ళ ఇంట నేను లక్ష్మీ సహితుడనే ఉంటాను అని అనుగ్రహించి పద్మావతీదేవిని బ్రతికించి అంతర్ధానమయ్యారు. జయదేవులు రచించిన అష్టపదులు గీత గోవిందం అనే పేరుతో ప్రాచుర్యం పొందాయి. ఇంతటితో జయదేవ చరిత్ర రెండవ భాగం సంపూర్ణం. ఉంటానండి, నమస్కారం. సూర్యకుమారి కందాళ.